ప్రత్యామ్నాయ సంస్కృతి మేళా యొక్క ప్రధాన ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సంస్కృతి, చరిత్ర, జీవితం, ఆయన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటం. ముఖ్యంగా హైదరాబాద్లో నిర్మించినటువంటి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, అలాగే విజయవాడలో నిర్మించినటువంటి రెండు వందల ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ యొక్క ప్రోత్సాహంతో జరిగింది. గుంటూరులో కూడా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని వేయాలని మేము ప్రతిపాదిస్తూ ఈ సభ పెడుతున్నాం. ఎందుకంటే పల్నాడుకి ఇది తలమానికంగా ఉంది. రెండో కోరిక, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రచనల్ని మన ఆంధ్రప్రదేశ్ అకాడమీ స్వీకరించి వాటిని తెలుగు చేసి ప్రచురించాలని. మూడవ కోరిక, రాబోయే కాలంలో ప్రతి దళిత స్త్రీకి రెండు ఎకరాల భూమి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ యొక్క భూ విస్తరణని పెంచాలని. మూడోది, మద్యపాన నిషేధం చేయడం ద్వారానే రాజకీయ పార్టీలకి ఓటేయాలి. మద్యపానాన్ని అనుసరించే ఏ పార్టీకి, ఆ ఒప్పందం లేని ఏ పార్టీలకి ఓట్లు వేయకూడదు. దళిత బహుజనులు రాజ్యాధికారం రావాలంటే మన ఓటు మనం వేసుకోవాలి, మన రాజ్యాన్ని మనం నిర్మించుకోవాలి. అంతవరకు కూడా దళితుల్ని ముఖ్యమంత్రులుగా అన్ని పార్టీలు ప్రకటించాలి. ముప్పై మూడు పర్సెంట్ స్త్రీలకి సీట్లు ఇవ్వాలి, యాభై ఆరు పర్సెంట్ బీసీలకు సీట్లు ఇవ్వాలి. రెండు కులాల ఆధిపత్యంలోనే రాజ్యం నడవటం కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనల మేరకు ప్రతి హాస్టల్ ప్రతి హాస్టల్ని గురుకుల పాఠశాలగా రూపొందించాలి. హాస్టల్లో ఉండే బియ్యాన్ని వాళ్ళు తినేటట్టుగా తెల్ల బియ్యం, కర్నూలు మసూరు బియ్యం ఇచ్చినప్పుడే వాళ్ళు ఇచ్చేటటువంటి సమృద్ధిగా ఉంటాయి. ప్రతి టెన్త్ పాస్ అయిన అమ్మాయిని ఇంటర్మీడియట్లో చేర్చుకుని, ఆ ఇంటర్మీడియట్లో చేర్పించే బాధ్యతను తీసుకొని, ఆ ఇంటర్మీడియట్ చదివే చదువు మొత్తం ఖర్చు వీళ్ళు పెట్టుకొని, ఆ ఇంటర్మీడియట్ చదివే అమ్మాయికి హాస్టల్ ఫెసిలిటీ కలిగించి ఇవన్నీ కలిగజేస్తే స్త్రీ విద్య పెరుగుతుంది. అప్పుడే డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు నెరవేరుతాయి. ఇప్పుడున్నటువంటి ఇంగ్లీష్ విద్య ఏదైతే ఉందో దాన్ని ప్రోత్సహించాలంటే, ఆ ఇంగ్లీష్ విద్య ప్రోత్సహించాలంటే ప్రతి దళిత కుటుంబంలో ఒక గది కట్టించాలి. ప్రతి దళిత కుటుంబంలో ఒక ఒక రీడింగ్ రూమ్ కట్టించాలి. ఒక టేబుల్, ఒక లైటు, ఆ పిల్లవాడికి చదువు చెప్పడానికి రాత్రిపూట తిరిగేటటువంటి ఉపాధ్యాయులు, ఇవన్నీ ఉంటేనే ఇంగ్లీష్ మీడియం వస్తుంది. కానీ ఇంట్లో తండ్రి తాగి తందనాలు ఆడుతుంటే, తల్లి పనికి వెళ్తే ఇంత ఇంత గొప్ప ఇంగ్లీషు కొత్త భాష నేర్చుకోవడం పిల్లలు కష్టమై ఎక్కువ డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. ఈ డ్రాప్ అవుట్స్కి మూల కారణాన్ని ప్రకాష్ ప్రవీణ్ ప్రకాష్ కూడా ఆలోచించి, డ్రాప్ అవుట్కి మూల కారణం పత్తికి, మిరపకి, తర్వాత నాటుకి, కోతకి, కలుపుకి ఆడపిల్లల్ని పల్నాడు మొత్తం తీసుకెళ్తున్నారంటే ఆ ఇంట్లో తాగుడు, తండ్రి తాగడం వల్ల తల్లి కూలి చాకపోవడం, మద్యపాన నిషేధం లేకుండా ఇంగ్లీష్ విద్య డెవలప్ అవుతుందనడం అది అపోహ. ఇంట్లో వాతావరణం తాగుబోతు వాతావరణం ఉండి తల్లిని నిందించి తాగి పెద్ద పెద్దగా అరుస్తున్నప్పుడు పిల్లోడికి విద్య రావటం అనేది అది సామాన్యమైన విషయం కాదు. ఎవరే మాట్లాడుతున్నారు?